ఇవాళ నర్సీపట్నం మన నియోజకవర్గం ఒకటే చెప్తాను, రాష్ట్రం అంతా మనకెందుకు, వాళ్ళు అలాగే ఆ ఎమ్మెల్యేలు చూసుకుంటారు. మన నర్సీపట్నం నియోజకవర్గంలో పదిహేను క్లస్టర్లో ధాన్యం కొనుగోలు జరుగుతుంది. పదిహేను క్లస్టర్లు పెట్టాం. ఈ పదిహేను క్లస్టర్ల ద్వారా నర్సీపట్నం నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు ఏర్పాటు అంటే ఒక ఐదు ఆరు పెడితే లేట్ అయిపోతుందని చెప్పి ఈ సంవత్సరం పదిహేను సెంట్రల్ క్లస్టర్లు పెట్టడం జరిగింది. ఎక్కడికక్కడ ఆ క్లస్టర్ ఎక్కడ ఉందో చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఇక్కడ మీకు లెక్కలు కూడా తెలియాలి కొంతమందికి, ముప్పై రెండు వేల ఎకరాల్లో వరి సాగు చేసాం మన నర్సీపట్నం నియోజకవర్గంలో. ఎక్కువగా పంట పండించేది ఏంటంటే వరికి మన నాతవరం మండలమే. ఇదే మన తాండవ రిజర్వాయర్ ఉంది. మరి ఈ సంవత్సరం సత్యనారాయణ గారు కానీ, వారి కమిటీ వారు కానీ, రైతులు కానీ తాండవ రిజర్వాయర్ చాలా బ్రహ్మాండంగా చేశారు. ఎక్కడా నీరు వేస్ట్ అవ్వకుండా, పూర్వం నీరు పోతానే ఉండేది, ఆ గేట్లు బొక్కల్లో నీరంతా పోతానే ఉండేది. మరి ఈవేళ గేటు బాగు చేసే పరిస్థితులు లేవు. అలాంటిది ఆ రోజులు గేటు బాగు చేయని పట్టించుకుని నాదులు లేడు. అప్పుడు రైతులు అందరూ మేము అంత కలిసి డబ్బులు వేసుకుని గేటు బాగు చేసాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత ఇచ్చారు సార్ మనం?
ఎనిమిది కోట్లు ఇచ్చాం సార్.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి ఆ తాండవ కాలువలు కొంచెం లోతు చేసి ఎలా చేసి మొత్తం మీద ఈ సంవత్సరం పంట పండించాం. ఇంకా సత్యనారాయణ గారు చెప్పినట్టు ఒక పంట పండిస్తే తాండవ ఖాళీ అయిపోయింది, నీరుండేది కాదు. ఈవేళ పంట పండించిన తాండవ నీరు నిండుగా ఉంది. ఎందుకుందంటే లీకేజీ లేకుండా చేశారు. వేస్ట్గా పోతున్నది కాలువలంట, కలుపులంట.
డిపార్ట్మెంట్ వాటర్ మేనేజ్మెంట్ కూడా బాగా చేస్తారు.
డిపార్ట్మెంట్ కూడా బ్రహ్మాండంగా వాటర్ మేనేజ్మెంట్ చేశారు. ఇవాళ తాండవ నిండా నీరు ఉంది. ఇవాళ పంట పండించినా సరే. అది పూర్వం నా చిన్నతనంలో మా తాతయ్య గారు వాళ్ళను ప్రైవేటు వాళ్ళు ధాన్యం అమ్మేవారు మిల్లర్స్కి. కొంతమంది ధాన్యం కొనేటువంటి వ్యాపారాలు కూడా ఉండేవారు, కొనేసి వెళ్ళిపోయేవారు. డబ్బులు మనకు ఎప్పుడు ఇచ్చేవారంటే ఏదో పండగ టైంలో వచ్చి మళ్ళీ ఇచ్చేవారు. బాకీ పెట్టి వెళ్ళిపోయి మనకు ధాన్యం కొనిసి వెళ్ళిపోయారు, డబ్బులు ఇచ్చేవారు కాదు. దాని టైం రెండు మూడు నెలల తర్వాత ఇచ్చేవారు. మన అమ్మాయి ఇంట్లో పెళ్ళి ఉందనో, సవరపు ఉందనో, పండగ ఉందని చెప్తే డబ్బులు అప్పుడప్పుడు ఇస్తూ ఉండేవారు. కానీ ఈవేళ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే గవర్నమెంటే కొని ఎన్ని రోజులు చేస్తున్నాం బ్యాంకులో? నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాలో మీ బ్యాంకుల్లో వేసే ఏర్పాటు ఈవేళ ప్రభుత్వం చేసింది. అంటే దీన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతు పండించిన ప్రతి గింజ గిట్టుబాటు రావాలన్నదే ఈవేళ ఈ ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తుంది. రెండోది ఏంటంటే రైతు బాగుంటేనే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది ఒక కాన్సెప్ట్తో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చేసిన మీ దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో, పది గంటలు ఇరవై గంటలు కాదండి, నేను చెప్తాను, నలభై ఎనిమిది గంటల్లో డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బు పడుతుంది. మరి ఇప్పుడు రేపే కావాలా ఎల్లుండి కావాలా పడదండి, మరి నలభై ఎనిమిది గంటల్లో పడుతుంది. పూర్వం మనకు ఆరు నెలలు ఏడు నెలలు పడింది కాదు. అంటే ఆ ఏర్పాటు కూడా చేయడం జరిగిందని చెప్పి మనం చేస్తాం. రెండోది ఇందాక మేడం గారు చెప్పారు, మళ్ళీ నేను చెప్తున్నాను, దీంట్లో గ్రేడ్స్ ఉంటాయి. ఏ గ్రేడు, తర్వాత రెండో గ్రేడ్ కామన్ వరి, కామన్ గ్రేడు. ఏ గ్రేడ్ ధాన్యం వేరు. అంటే నూర్చేటప్పుడు రైతులు కొన్ని పొరపాట్లు చేస్తారు, అశ్రద్ధ చేస్తారు, దానివల్ల ధాన్యం కొన్ని పాడవుతూ ఉంటాయి. మన రైతులు ఏమంటారంటే ఆడికి ఎంత ఇచ్చారండి, మాకు ఎందుకు తక్కువ ఇచ్చారంటారు. ఎవరండి, పుచ్చిపోయింది పుచ్చిపోయిందే మంచి మామిడి పండు దగ్గర వెళ్తాం, మంచి పండుగ ఒక రేటు, పుచ్చిపోయింది ఒక రేటు ఉండదు. అలాగే ఇది కొన్ని సూత్రాలు పాటిస్తే మనం నూర్చితేమో పడుకుంటాం కుప్పల దగ్గరికి వెళ్ళి, సరిగ్గా రాకపోతే గ్రేడ్ తగ్గుతుంది. అంటే దాన్ని కూడా డివైడ్ చేసాం. ఎలా డివైడ్ చేసామంటే గ్రేడ్ ఏ వరికి క్వింటాల్కి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అరవై తొమ్మిది రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం క్వింటాల్. అదే కామన్ వరి అంటే ఇది కొంచెం పాడేది ఉంటాయి, తడిసిపోయి తేమ ఇవన్నీ ఉంటాయి కదా, మీకు తెలుసు, రైతులకు తెలుసు. దానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఫిక్స్ చేశారు. అంటే గత సంవత్సరం కంటే ఇది కూడా అరవై తొమ్మిది రూపాయలు ఎక్కువ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎకరాల్లో పండిన సాగుని ఇవాళ కొనుగోలు చేయాలి మనం. దానికి డెబ్బై వేల టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని చెప్పి అంచనా వేసాం. ముప్పై రెండు వేల ఎకరాల్లో దిగుబడి డెబ్బై వేల టన్నులు ధాన్యం వస్తుందని చెప్పి డిపార్ట్మెంటు మేమందరం కూర్చుని అంచనా వేసాం. ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసామంటే మనం ముందుగా ఈ డెబ్బై వేల టన్నుల ధాన్యాన్ని కొంచెం కొంచెంగా ఇంకా రైతుల పొలాలు కొంత ఉంది, ఇంకా కొంతమంది వచ్చారు. ఇప్పుడు లక్ష్యం ఏంటంటే మన ప్రస్తుతం ఇప్పుడు ఈవేళ మన లక్ష్యం ఏంటంటే పదిహేను వేల టన్నుల ధాన్యాన్ని కొనాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. పదిహేను వేల టన్నులు మన నర్సీపట్నం గురించి చెప్తాను నేను, రాష్ట్రం కాదు. దీనికి రైతుకి ఇబ్బంది లేకుండా కొన్ని కొన్ని సూత్రాలు పెట్టాం, కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. రైతు వారికి వచ్చిన మిల్లర్లు ధాన్యం తీసుకో తీసుకెళ్ళవచ్చు. రైతు వారికి నచ్చిన, ఇక్కడ మీ మండలంలో మూడు మిల్లులు ఉన్నాయి, మూడు రైస్ మిల్లులు ఉన్నాయి. పలానా రైస్ మిల్లుకి వెళ్ళాలని మేము చెప్పం. ఆ మూడు రైస్ మిల్లులో మీకు ఇష్టమైన రైస్ మిల్లుకి ధాన్యం తీసుకెళ్ళే ఏర్పాటు కూడా ఇచ్చాం. పూర్వం ఏంటంటే పలానా మిల్లుకి వెళ్ళండి, పలానా మిల్లుకి వెళ్ళాలని చెప్పేవారు. ఇప్పుడు మేము ఏం చేసాం, అలా కాదు, మీ ఇష్టం, ఆ మూడు మిల్లులో మీ ఇష్టం వచ్చిన మిల్లుకి ధాన్యం తీసుకెళ్ళవచ్చు. అంతేకాకుండా రైతు డైరెక్ట్గా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ధాన్యం కొనుగోలు స్లాబ్ బుక్ చేసుకోవచ్చు. స్లాబ్ ఉంది, స్లాట్ అంటారు దాన్ని, దాన్ని బుక్ చేసుకోవచ్చు. మిల్లుకి వెళ్ళవసరం లేదు, మీ ఫోన్ ఉన్నాయి, మీ ఫోన్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. దాని నెంబర్ కూడా ఇచ్చాం మీకు. మీకు గుర్తులేదు కొన్ని చెప్తారు, రాసుకుంటారా? అది కూడా మేము పంపించమంటారా? అంత తీరుబడి లేదు కదా మీకు, పంపించమంటే పంపిస్తాం. వాట్సాప్ నెంబర్ ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు. కాబట్టి బంగారంతో తీసుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఈ ఫోన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, స్లాట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఆ ఏర్పాటు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పదిహేను వేల పదిహేను వేల టన్నులు ధాన్యం కొనుగోలు చేస్తున్నారండి. ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది అన్నారు. మీరు పదివేల టన్నులు పూర్తయిన తర్వాత చెప్పండి, మరో పదివేలు ఇస్తాను. ఇంకా అవ్వకుండా అడిగిస్తారు మమ్మల్ని. మీకు పదిహేను వేల టన్నులు ఇచ్చాం కొనుగోలుకి. లక్ష్మణ్ గారు మీరు లెక్కేసి పదివేల టన్నులు దగ్గర దగ్గర కూర్చొని అనుకోండి, చెప్పండి, నాకు పదివేలు ఇస్తున్నాను, మీకు ఇబ్బంది లేకుండా. కానీ రెండోది ఏంటంటే రైతులు కూడా సహకరించాలండి. మొన్న వరి నాట్లు వేసిన తర్వాత ముందుగానే అగ్రికల్చర్ మినిస్టర్ గారు, నేను, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం. ఈసారి ఎరువులు షార్టేజ్ రావడానికి వీలు లేదని. అప్పుడు మన జిల్లాకి ఎంత ఎరువులు కావాలని లెక్కేసాం, ఇన్ని టన్నులు ఎరువులు కావాలని. అన్ని టన్నులు ఎరువుల కంటే ఇంకా ఎక్కువ తెప్పించాను నేను. మీకు అవసరమైన ఎరువుల కంటే పదిహేను వందల మెట్రిక్ టన్స్ ఎక్కువ తీసుకొచ్చాను నేను. తీసుకొచ్చి దా పెట్టాం, బ్యాంకుల్లోనే అది పెట్టాం. తర్వాత కొన్ని రోజులు నాకు వచ్చాం, ఎరువులన్నీ అయిపోయాయి అన్నారు. తినేసారా, వండిసుకుని తినేసారా? మీకు కావాల్సింది ఇన్ని టన్నులు, దానికంటే ఎక్స్ట్రా పెట్టాను నేను. నాకు మర్చిపోయింది, ఇంత ఇంతటి పిండి అంత వేస్తారండి.